హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Ruchitha All in one. ఈ వీడియోలో చికెన్ ఫ్రైని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. అది కూడా మనం ఎప్పుడూ చేసే విధంగా కాకుండా ఇలా కొత్తగా ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ప్రతి పీస్ కూడాను జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది. వంట రాని వాళ్ళైనా బ్యాచులర్స్ అయినా హ్యాపీగా చేసేసుకోగలరు, అంత సింపుల్గా అయితే ఉంటుంది. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే పర్ఫెక్ట్గా రెసిపీ అనేది చేయగలరు. ఇప్పుడు ఈ చికెన్ ఫ్రై చేసుకునే ప్రాసెస్ని అయితే చూసేద్దాం. ఇక్కడ నేను చికెన్ ఫ్రై కోసం 3/4 కేజీ వరకు చికెన్ అయితే తీసుకున్నాను. మనము తీసుకునే చికెన్ అనేది మనకి ఏ సైజులో అయితే కావాలో ఆ సైజులో నీట్గా కొట్టించుకొని ఈ విధంగా వాష్ చేసుకోవాలి. మనం వాష్ చేసుకునేటప్పుడు నిమ్మరసం, ఉప్పుని కనుక యూజ్ చేసినట్లయితే నీచు వాసన అనేది లేకుండా చికెన్ బాగుంటుంది. లేదా వెనిగర్తో అయినా సరే క్లీన్ చేసుకోవచ్చు. ఇలా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్లో 3/4 టీ స్పూన్ వరకు కారం, పావు టీ స్పూన్ వరకు సాల్ట్, ఒక చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ కూడా వేసుకోండి. ఇప్పుడు ఈ పసుపు, ఉప్పు, కారం అన్నీ కూడా ప్రతి ముక్కకి పట్టే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మనం మసాజ్ చేసినట్టుగా ప్రెస్ చేస్తూ కనుక చేసుకున్నట్లయితే ప్రతి ముక్క కూడా ఉప్పు, పసుపు అన్నిటిని కూడా అబ్జర్వ్ చేసుకొని టేస్టీగా ఉంటుంది, అలాగే జ్యూసీగా కూడా ఉంటుంది. ఇలా ఒక 5 నిమిషాల పాటు మిక్స్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. మన చికెన్ అనేది ఒక 1 అవర్ పాటు నానబెట్టుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఈ చికెన్ ఫ్రైలోకి మసాలాను అయితే ప్రిపేర్ చేసుకునేద్దాం. దీనికోసం ఒక మిక్సీ జార్ని తీసుకొని 2 ఇంచుల వరకు పట్టను, అలాగే 5 వరకు లవంగం మొగ్గలను, 4 వరకు ఇలాచీని వేసుకోవాలి. వీటితో పాటుగా అనాస పువ్వును కానీ వేసుకోండి. ఒక అనాస పువ్వు అయితే సరిపోతుంది. అలాగే బిర్యానీ ఆకు ఒకటి, 1 టీ స్పూన్ మిరియాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక చిన్న సైజ్ కొబ్బరి ముక్కని ఇలా సన్నగా పీసెస్గా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే కారం ఎక్కువగా ఉన్న మిరపకాయలు అయితే ఇలా 3 ఎండుమిర్చి వరకు వేసుకోండి. కారం తక్కువగా ఉన్నవైతే ఒక 5 వరకు వేసుకోండి. ఇప్పుడు ఇది మొత్తం కూడా మెత్తగా మిక్సీకి వేసేసుకుందాం. ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా మిక్సీకి అయితే వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మిక్సీకి అయితే మసాలా పొడిని అయితే ప్రిపేర్ చేసి పెట్టేసుకోండి.
ఇప్పుడు స్టవ్ మీద అడుగు మందంగా ఉండే ఒక బాండల్ని పెట్టుకోండి. మీరు కావాలంటే నాన్ స్టిక్ బాండల్లో కానీ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి 4 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇందులోకి పావు టీ స్పూన్ వరకు జీలకర్రని వేసుకోవాలి. జీలకర్ర కొంచెం వేగిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న మీడియం సైజ్ ఆనియన్స్ని రెండింటిని వేసుకోండి. ఈ ఆనియన్స్లోనే 2 పచ్చిమిర్చిని కూడా 2 చీలికలుగా చేసుకుని వేసి ఇలా మిక్స్ చేసుకుంటూ గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఒక చిటికెడు సాల్ట్ని కూడా వేసి ఆనియన్స్ని వేయించుకోవడం వల్ల ఆనియన్స్ అనేవి త్వరగా వేగుతాయి. ఇవి లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఆనియన్స్ అనేటివి కొంచెం కలర్ చేంజ్ అయ్యాక ఇందులోకి 1.5 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఆనియన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిన తర్వాత ఇందులోకి మనం ముందుగా ఉప్పు కారం పట్టించుకున్న చికెన్ అయితే వేసేసుకోవాలి. ఇలా చికెన్ మొత్తం కూడా వేసుకున్న తర్వాత చికెను, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్స్ అన్నీ కూడా బాగా మిక్స్ అయ్యే విధంగా ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకుందాం. ఇలా మూత పెట్టుకుని ఒక 10 నిమిషాల పాటు ఉంచుకొని మూత తీసి చూసినట్లయితే చికెన్లో నుంచి వాటర్ అనేటివి ఇలా రిలీజ్ అయి ఉంటాయి. మనం ఇందులో ఎటువంటి వాటర్ని అయితే వేసుకోవట్లేదు, చికెన్లో వచ్చే వాటరే సరిపోతుంది. ఇప్పుడు మరోసారి కూడా మొత్తం ఒకసారి మిక్స్ చేయండి. ఇలా మెల్లగా ఒకసారి మిక్స్ చేసి మరోసారి మూత పెట్టేసుకుందాం. మరో 5 నిమిషాల తర్వాత మూత తీసి చూసినట్లయితే చికెన్లో వచ్చిన వాటర్ అన్నీ కూడా ఇనికిపోయి ఈ విధంగా ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. ఇప్పుడు మనం ఒక చిన్న పీస్ని తీసుకొని ఉడికిందో లేదో టెస్ట్ చేసుకోవాలి. చికెన్ బాగా ఉడికింది అనుకున్నప్పుడు ఈ విధంగా మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా పొడిని అయితే వేసుకొని ఇలా మెల్లగా మిక్స్ చేసుకోండి. ఒకసారి టేస్ట్ చూసుకొని మీ టేస్ట్కి తగ్గట్లుగా సాల్ట్ని అయితే యాడ్ చేసుకోండి. అలాగే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా పౌడర్ని కూడా ఒకేసారి కాకుండా టేస్ట్ చూసుకొని కారంకి తగ్గట్టుగా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కానీ వేసుకోండి. ఇప్పుడు ఒకసారి ఇలా మిక్స్ చేసేసుకుందాం. అలాగే ఈ చికెన్ ఫ్రైలోకి ఒక గుప్పెడు వరకు కరివేపాకును కూడా వేసుకోండి. కరివేపాకు ఫ్లేవర్ అనేది ఈ చికెన్ ఫ్రైలో చాలా చాలా బాగుంటుంది. కరివేపాకు ఫ్లేవర్ ఇష్టం లేని వాళ్ళు కరివేపాకును అయితే స్కిప్ చేసేయండి, పర్వాలేదు. ఇలా కరివేపాకు వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టి ఒక నిమిషం పాటు మగ్గించండి. అలా మూత పెట్టి మగ్గించడం వల్ల కరివేపాకు ఫ్లేవర్ అనేది చికెన్కి బాగా పడుతుంది. ఇలా ఒక నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ వేసుకున్నట్లయితే చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే జ్యూసీగా కూడా ఉంటుంది. ఈ చికెన్ ఫ్రై పప్పులోకైనా, రసంలోకైనా, బగారా రైస్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.